Audio Jungle.
నేను ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటప్పుడు మా కుల సంఘం విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మాజీ డైరెక్టర్గా, విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్గా కూడా చేస్తున్నాను. కుల సంఘానికి, స్థానికంగా ఉన్నటువంటి కుల సంఘానికి కూడా అధ్యక్షులుగా చేసి ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం కుల సంఘం తరపున ఏర్పాటు చేయమని బ్రహ్మశ్రీ తాళాబత్తుల ఆచార్య గారు, కళ్యాణి ఎక్స్రే క్లినిక్ కంచరపాలెం వారు నన్ను కోరడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మా విశ్వబ్రాహ్మణ సంఘీయులందరినీ కూడా, పెద్దలందరినీ కూడా, వివిధ పార్టీలకి అనుగుణంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కేకేస్తే వారందరూ కూడా కుల సంఘం మీద ఉన్న ప్రీతితో, కుల సంఘం మీద ఉన్నటువంటి నిబద్ధతతో వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా విలేకరు సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ఒక ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకు డిమాండ్ చేయడం జరిగింది. అదేమిటంటే, మాలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో విశ్వబ్రాహ్మణులకు ఒక ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఇస్తామని మాటిచ్చి మాట తప్పారు. అదేవిధంగా ప్రస్తుతం మాలో రాష్ట్రం పదమూడు జిల్లాల్లో అనేక రకమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. అంటే అర్హులైనటువంటి అభ్యర్థులు, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అభ్యర్థులు. అందులో ప్రధానంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి మా కుల సంఘీయులు ఎక్కువ శాతంలో ఉన్నారు. సంఘానికి సంబంధించినటువంటి సుమారు పదివేల పైచిలకు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. అంటే I mean voters ఉన్నారు. వీళ్ళందరూ కూడా రెండు వేల నాలుగు నుంచి కూడా మేము ఎంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు రాష్ట్రంలో ఎక్కడా లేరు ఇక్కడ ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులు, దయచేసి ప్రధాన పార్టీలు గుర్తించి మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, లేదు మీకు అనేక రకమైన ఒత్తిడిలో ఉన్నా ఎమ్మెల్సీగానే మాకు గుర్తించండి అని చెప్పి మొదటి నుంచి డిమాండ్ చేస్తూనే మా పూర్వీకుల నుంచి వస్తూనే ఉన్నాము. అందులో భాగంగా సార్వత్రిక ఎన్నికలు రావడం, మా డిమాండ్లు వారు పరిగణలో తీసుకోవడం, తప్పకుండా మీకు చేస్తానడం అనేటువంటి విషయం అది ఒక సర్వసాధారణం అయిపోయింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు, రాజకీయంగా ఏ కులమైనా ఎదిగితే గాని ఆయా సామాజిక వర్గాలకి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. రాజకీయంగా గుర్తింపు ఉంటే గాని ఆ కుల సంఘీయులకు, బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయలేనటువంటి పరిస్థితులు, ఇవన్నీ అందరూ కూర్చొని, పెద్దలందరూ కూర్చొని ఉద్యోగస్తుల దగ్గర నుంచి ఈ ఐదు వృత్తులు మాలో స్వర్ణకార వృత్తి, వడ్రంగి వృత్తి, కంచర వృత్తి, అదేవిధంగా రాడ్ బెండర్స్ అనేటువంటి వృత్తి, శిలాశిల్పాచార్యులు, ఈ ఐదు వృత్తులు కూడా మాలో ఇమిడీకృతం అయి ఉన్నాయి. ఇది కాక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, టైలర్స్ అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఇంతమంది ఉన్నటువంటి జనప్రాతిపదిక మీద కనీసం మాకు రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి రాజకీయ వాటా గాని ఫలాలు గాని ఒక్కటి కూడా అందలేదు. అందుకోసం మాలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఈ రోజు పనులు లేక నానా బాధపడుతున్నారు, రోజువారీ కూలీలు అవుతున్నారు. వడ్రంగి పని వాళ్ళు అయితే సెక్యూరిటీ గార్డుల కింద వెళ్ళిపోతున్నారు. రాడ్ బెండర్స్ అయితే ఇతర కులస్తులు ఈ పనులు చేయడం వల్ల దానికి కూడా రోజువారీ కూలీలు అయిపోతున్నారు. ఈ శిలాశిల్పాచారులు అయితే ఇప్పుడున్నటువంటి అత్యాధునికమైనటువంటి మిషన్ ద్వారా కనీసం చేతి వృత్తులు కూడా కోల్పోయి వారు కూడా రైతు కూలీలుగా మారిపోతున్నారు. ఈ తరుణంలో మాకు రాజ్యాంగ ఫలాలు మేము సాధించుకోవాలంటే మా అందరి నిర్ణయం ఒకటే, మా అందరూ వేదిక ఒకటే, మా అందరి ఏకాభిప్రాయం ఒకటే, రాజకీయంగా మేము ఎదగాలి, రాజకీయంగా ప్రధాన పార్టీలు మమ్మల్ని గుర్తించాలి. గుర్తించాలంటే మేము వాటిలో పోరాటాలు చెయ్యం. సానుకూలంగా మా మా పార్టీల నుంచి మాకు పార్టీ టికెట్లు ఇవ్వండి అని మేము అడుగుతాం. ఎవరైతే అర్హులు ఉన్నారో మీరు గుర్తించండి. ఇప్పటికే మీ పార్టీకి సేవ చేసినటువంటి అనేక మంది ఉన్నారు, వాళ్ళు గుర్తించి రాజకీయంగా రేపు పొద్దున రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో మాకు దక్షిణ నియోజకవర్గం నుంచి ఒక అసెంబ్లీ టికెట్ కేటాయించాలని మా ప్రధానంగా కుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా కులం చాలా వెనకబడి ఉన్నది. చెప్పాలంటే మా కులవృత్తుల్లో ఐదు కులవృత్తుల్లో కార్పెంటరు, స్వర్ణకారులు ఇలా ఉన్నారు. అయితే మేము కుర్చీలు చేయడం కానీ, స్వర్ణకారులకి బంగారం చేయడం కానీ ఆ వృత్తుల్లో చేసుకోవడం కనిపిస్తుంది, కానీ రాజకీయంగా ఎటువంటి హోదా మాకు కనిపించదు. ఎవరు కూడా రాజకీయంగా గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఎమ్మెల్సీ ఇస్తుందని హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు చేయలేదు. కాబట్టి ఇవాళ రాజకీయంగా మేము పోటీ చేస్తామని మా తలబత్తుల ఆచార్య ఆచార్య గారు ఇవాళ ముందుకు వచ్చారు. మేము విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి కానీ మొత్తం త్రూఅవుట్ విశాఖపట్నంలో దాదాపు ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేల మంది ఉన్నామండి. ఓన్లీ గాజువాకలో. విశాఖపట్నంలో దాదాపు పదివేల మంది, అలా చాలా చోట్ల మొత్తం లక్ష మంది ఉంటామండి ఇక్కడ. కానీ మమ్మల్ని ఎవరూ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు.
ఇవాళ ఇతను ముందుకు వచ్చారు. విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి కానీ మా విశ్వబ్రాహ్మణులందరి నుంచి కూడా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాం ఆయనకి. మీరు తప్పనిసరిగా మీరు పోటీ చేయండి. అలాగే ఏ ప్రధాన పార్టీలని మనం కలుద్దాం. పార్టీలు అందరూ మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు తప్పించి ఏ పార్టీ కూడా హామీలు ఇస్తున్నారు, మాతో పనులు చేయించుకుంటున్నారు, కానీ ఏ డిమాండ్ చేయట్లేదు. కాబట్టి ఇవాళ ఆ పార్టీ అతను ముందుకు వచ్చారు, సంపూర్ణ మద్దతు ఇస్తూ మేము అతన్ని ఎంకరేజ్ చేస్తాం.
మీరు ముందుకు రండి సార్.
Stand centre. ఈ ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య సారాంశం, నేను దక్షిణ నియోజకవర్గ విశ్వ బ్రాహ్మణ సంఘం తరపున మా సభ్యులను మద్దతు కోరుతూ ప్రజల యొక్క ప్రజల యొక్క సేవ చేద్దామనే ఉద్దేశంతో దక్షిణ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నారు, మైనార్టీ సోదరులు ఎక్కువగా ఉన్నారు, మరియు పేద ప్రజలు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరికీ సేవ చేయాలనేటి ఒక మంచి దృక్పథంతో ఇప్పటి వరకు నా దగ్గరున్న కొంత సంపాదనలో ప్రజాసేవ చేశాను. కొంతమేరకు అదేవిధంగా ప్రభుత్వ పరంగా ప్రజలకు సేవలు అందించాలనే రాజ్యాంగ ఫలాలు అందించాలని, అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ప్రజలు మనసులో మన్ననలతో గెలుపొందాలనే ఒక సదుద్దేశంతో నేను రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ప్రధాన పార్టీ యొక్క ఆశీర్వాదంతో సీటు సంపాదించుకుని పోటీ చేయాలన్న సంకల్పంతో మీ ముందుకు వచ్చి ప్రెస్ నోటు ద్వారా అధిష్టానానికి, పార్టీ పెద్దలకు తెలియజేయుచున్నాను. నేను ఇంతవరకు సంఘ సేవ, సమాజ సేవ చేసి ఉన్నాను. కరోనా టైంలో ఎంతో మంది ప్రజలను కాపాడగలిగాను. అలాగే ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాను. అలాగే చాలా పనులు నేను చేసి ఉన్నాను. ఇంతవరకు రాజకీయంగా ఏ పార్టీతో నాకు అనుబంధం లేదు. ప్రధాన పార్టీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా సాధిస్తాననే నమ్మకంతో ఈ పత్రికా ముఖంగా ముఖంగా మా సంఘాల సమక్షంతో తెలియజేస్తున్నాను. అందరికీ మరోసారి నమస్కారం. మీ తాళాబత్తుల అప్పలాచారి.